హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి OTG ఓవెన్లో రాగి బిస్కెట్స్ అండి. ఇది నేను OTG ఓవెన్లో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, బట్ టేస్ట్ అయితే బాగున్నాయండి. ఇక్కడ నేను 1 కప్పు రాగి పిండి తీసుకున్నాను. అదే కప్పుతో 1 కప్పు గోధుమ పిండి, అలాగే బెల్లం పొడి 1 కప్పు తీసుకున్నానండి. బెల్లం పొడి తీసుకోవడం వల్ల ఈ ప్యాటర్న్ మనం మిక్స్ చేసేటప్పుడు ఈజీగా బెల్లం అనేది మెల్ట్ అయిపోతుందండి. అలాగే ఒక 1/4 కప్పు వచ్చేసి కోకో పౌడర్ అండి. అలాగే 1/4 కప్పు వచ్చేసి బేకింగ్ పౌడర్ అండి. ఇవి రెండు వచ్చేసి మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఏ షాప్లో అయినా ఈజీగా అవైలబుల్లో ఉంటాయండి. అలాగే 1/4 కప్పుకి హాఫ్ కప్పు వెనీలా ఎసెన్షియల్ అండి. జస్ట్ ఆ 2 are 3 drops చాలండి. నేను ఇక్కడ అలాగే 1/4 కప్పుతో 3 టేబుల్ స్పూన్స్ గీ తీసుకున్నానండి. మీరు కావాలంటే 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్స్ అయినా తీసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. నేను ఇక్కడ ఈ ప్యాటర్న్ మిక్స్ చేసుకోవడం కోసం నేను కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను తీసుకున్నానండి. ఇక్కడ మనం పాలు అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడ ఏ విధంగా అయితే మనం చపాతీ పిండి తడుపుకుంటామో ఆ విధంగా ఈ ప్యాటర్న్ని మిక్స్ చేసుకోవాలండి. పాలు కొంచెం నిదానంగా కొంచెం కొంచెం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఏ విధంగా అయితే నేను ఈ ప్యాటర్న్ అంతా మిక్స్ చేసుకున్నానో మీరు అదే విధంగా చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అంత సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత చేసుకున్న ప్యాటర్న్ అంతా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని జస్ట్ నేను ఇలా ప్రెస్ చేసుకున్నానండి. మీరు లేదు మీరు ఏమైనా షేప్స్ కావాలంటే కూడా ట్రై చేయొచ్చు. చేసుకున్న వాటిపైన జస్ట్ ఇలా డెకరేటివ్ కోసం నేను ఫోర్క్తో ఇలా జస్ట్ ఊరికే ప్రెస్ చేస్తున్నానండి. ఇది కొంచెం మనకు బేక్ అయిన తర్వాత చున్నీ కొంచెం బాగా అనిపిస్తుంది. సో అందుకోసం ఈ విధంగా చేసుకున్నాను. ఈ విధంగా అన్నిటిని అలా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ చాప్ చేసుకొని, నేను డ్రై ఫ్రూట్స్ అంటే నేను జస్ట్ బాదం పప్పు ఒక్కటే యూస్ చేసుకున్నాను. మీరు కావాలంటే జీడిపప్పు కూడా యూస్ చేసుకోవచ్చండి. చేసుకొని జస్ట్ వీటిపైన బిస్కెట్ల పైన ఇట్లా డెకరేటివ్లా పెట్టుకోవడమే అండి. తర్వాత మనము OTG oven on చేసుకొని ఇక్కడ నేను వీటిని ఆ ట్రేలో మొత్తము బటర్ పేపర్ వేసి బటర్ పేపర్ పైన ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న బిస్కెట్స్ 1 by 1 నీట్గా పెట్టేసుకున్నానండి. ఇక్కడ ఈ బటర్ పేపర్ అనేది నీట్గా ట్రే మొత్తం తీసుకున్నాను. ఈ బటర్ పేపర్ కూడా మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఏ ఆన్లైన్లో అయినా కూడా ఈజీగా అవైలబుల్లో ఉంటుందండి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఈ ట్రే OTG ఓవెన్లో ట్రే పెట్టేసి 180 డిగ్రీస్ దగ్గర 20 minutes timer on చేసుకోవాలండి. బేక్ అయినాయి. Thank you.